Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Supraja Hospitals, a unit of Dhanturi Hospitals, Hyderabad. ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మనము ఇప్పుడు ప్రస్తుతము హైదరాబాద్లో ఉన్నటువంటి సుప్రజ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రాంగణంలో ఉన్నాము. మరి ఈ హాస్పిటల్కి సంబంధించిన ప్రాముఖ్యత ఏంటిది, ఈ ప్రశస్తత ఏంటిది, గొప్పతనం ఏంటిది? ఇది నాగోలు ప్రాంతంలో, నాగోల్ జంక్షన్లో ఉంది హాస్పిటల్. అంటే అందరికి అందుబాటులో ఉన్న ప్రాంతంలో ఏర్పాటు చేయబడినట్టు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి క్వాలిటీ కంట్రోల్ మేనేజర్ దుర్గారావు గారు మన దగ్గర ఉన్నారు. Hello sir, బాగున్నారా సార్?
Hello sir, hi, బాగున్నాం సార్.
మీ ఆసుపత్రి గురించి మేము చాలా విన్నాము, దీని గురించి కొంచెం పూర్తి వివరాలు తెలియజేస్తారా?
ఓకే సార్, షూర్ సార్, తప్పకుండా వెళ్దాం సార్.
వెళ్దామండి, కమాన్. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు రిసెప్షన్ కౌంటర్ను మీరు చూస్తున్నారు. ఇక్కడ చక్కటి డ్రెస్ కోడ్తో ఇక్కడ రిసెప్షనిస్టులు ఉన్నట్టు వచ్చిన పేషెంట్స్కు సేవలు అందించడానికి ఇక్కడ ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. చాలా సువిశాలమైన ప్రాంతంలో రిసెప్షన్ కౌంటర్ కనబడుతుంది ఇక్కడ మనకు.
ఏ రూమ్లో ఉంటారు?
ఇటు చూసినట్టయితే మనకు సెంట్రల్ ఫార్మసీ ఫార్మసీ కూడా కనబడుతుంది. అంటే బహుశా ఇక్కడ అన్ని రకాల ఔషధాలు ఇక్కడ దొరకవచ్చు ఈ హాస్పిటల్ కాబట్టి. దుర్గాప్రసాద్ గారు, మన ఫార్మసీ చాలా పెద్దగా ఉంది కదా, ఇంత ఇక్కడ ఎంతమంది ఫార్మసిస్టులు ఉన్నారండి?
ఇక్కడ ఫోర్ మెంబర్స్ సార్.
అంటే రోగులకు సంబంధించిన ప్రతి మెడిసిన్ ఇక్కడ దొరుకు దొరుకుతుందా?
ప్రతి ఒక్క మెడిసిన్ ఇక్కడే దొరుకుతుంది.
అచ్చా అచ్చా అచ్చా. అంటే విశాలంగా కనబడుతుంది. అయితే వివరాలు తెలుసుకుందాం అనుకుంటున్నాం. ఓకే అండి,
అవును సార్, ప్రతి ఒక్కటి కూడా మెడిసిన్ మా దగ్గర నుంచే సప్లై చేసుకుంటాం.
very good very good. మిగతా ఏరియా చూపెడతారా?
Yeah sure sir. ఇది హాస్పిటల్లో విభాగంగా డెంటల్ డిపార్ట్మెంట్ సార్. నేను ఇప్పుడు మీకు డెంటల్ డిపార్ట్మెంట్ చూపిస్తాను, రండి sir. Dental doctor doctor Tejaswini madam.
అమ్మా గుడ్ మార్నింగ్. అమ్మా, మీ దగ్గర ఉన్న టెక్నాలజీ గురించి, అంటే అత్యాధునికమైన ఏర్పాట్లు చేశారని దుర్గాప్రసాద్ గారు చెప్పారు, కొద్దిగా వివరాలు చెప్పండి అమ్మా. చెప్పండి, ఇక్కడ మీరు ఎటువంటి టెక్నాలజీ ఉపయోగిస్తారు?
Yeah.
Screen ఏమో ఉంది, ఏంటిది?
Good morning. I'm Doctor Tejaswi, working in Supraja Hospital. And uh, yeah, today I'm going to show what are the things that we are doing in this clinic. And sir, దీన్ని బేసిక్లీ మనం ఒక డెంటల్ చైర్ అంటాము. అండ్ ఇది ఒక ఇంట్రా ఓరల్ స్కానర్ ఉంటుంది అనమాట.
ఓకే, అంటే దేనికి ఉపయోగపడుతుందండి?
సార్, ఇదేంటంటే మనం లోపల పేషెంట్స్కి మనం చూపించడానికి, లైక్ లోపల ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి క్లినికల్గా వాళ్ళకి కనిపించడానికి అందులో చూపిస్తాం అనమాట.
అచ్చా,
అండ్
అంటే మీరు సర్జరీ చేసేటప్పుడు దాంట్లో లైవ్లో చూపిస్తుంటారా?
సర్జరీ కాదు సార్, పేషెంట్స్కి ఇప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో వస్తూ ఉంటారు.
అవును అవును
వాళ్ళకి మనం ఎంత కొన్నిసార్లు చెప్పినా అర్థం కాదు.
అవును.
సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి స్కానర్ లోపల పెట్టి వాళ్ళ ప్రాబ్లం ఏంటనేది ఇందులో కనిపించేలా చేస్తాం.
అచ్చా అచ్చా, అంటే వాళ్ళకి అర్థమయ్యే రీతిలో.
అండ్ యా వాళ్ళకి అర్థమయ్యే రీతి. అండ్ ఏంటంటే ఇందులో ఇంకొకటి మనం ఎక్స్రే కూడా తీసుకోవచ్చు, దాన్ని మనం ఆర్వీజీ అని అంటాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఎక్స్రేస్ కూడా ఇందులో అవైలబిలిటీ ఉంటుంది. అండ్ యా పేషెంట్ ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్తో వన్ ఆర్ టూ టీత్తో వస్తే మనం ఇక్కడ తీసుకుంటాం అనమాట.
అచ్చా అచ్చా అచ్చా.
అండ్
అంటే మీరు చేసిన సర్జరీలో చాలా క్రిటికల్గా అనిపించింది ఏముందమ్మా ఎప్పుడన్నా?
క్రిటికల్ అంటూ ఏముండదు సార్. యూజువల్లీ మనం ఇక్కడ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ చేస్తాము, ఫ్లాప్ సర్జరీస్ ఉంటాయి. సో ఇట్లా మోస్ట్లీ ఇంకా టీత్ పెట్టించుకుంటారు, ఇంప్లాంట్ సర్జరీస్ జరుగుతాయి.
అంటే ఇంప్లాంట్ చేస్తున్నారు ఇక్కడ మీరు?
యా ఇక్కడ ఇంప్లాంట్స్ కూడా జరుగుతాయి సార్.
అచ్చా అచ్చా అచ్చా. అంటే టీత్కి సంబంధించిన సంపూర్ణమైన చికిత్స మీ దగ్గర.
ఎవ్రీథింగ్ ఏది అన్నా సరే ఇక్కడ ట్రీట్మెంట్ ఉంటుంది.
అచ్చా. మీరు కొన్ని పళ్ళు ఉండగానే నోట్లో మళ్ళా కొత్తగా సెట్ చేయగలుగుతారా?
చేస్తాం సార్ డెఫినెట్లీ. అంటే మనం పళ్ళు అసలు మిగిలిపోయిన పళ్ళు యొక్క పొజిషన్ని చూసి అవి హెల్తీగా ఉన్నాయో లేదో చూసి దాన్ని బట్టి మనము బ్రిడ్జ్ చేయాలా లేకపోతే నార్మల్గా పళ్ళు పెట్టించుకోవాలా.
అచ్చా
కొన్నిసార్లు ఏమవుతుందంటే పేషెంట్ ఏజ్ కూడా కన్సిడర్ చేస్తాం ఏదైనా ఇవ్వాలి అని అనుకుంటే.
అచ్చా అచ్చా అచ్చా.
సో పేషెంట్ ఏజ్ మనకు సహకరిస్తుంది అని అంటే we can go for another treatment. చాలా ఆప్షన్స్ ఉంటాయి మనం పెట్టించుకోవడానికి, చేసుకోవాలి.
అచ్చా. ఓకే అమ్మ, చక్కటి వివరాలు తెలియజేశారు. Thank you very much.
Thank you అండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సుప్రజ హాస్పిటల్ సంబంధించిన అత్యవసర విభాగం దగ్గర ఉన్నాము. ఎమర్జెన్సీ సర్వీసెస్, క్యాజువాలిటీ అని కూడా దీన్ని వ్యవహరిస్తారు. దీనికి సంబంధించిన ఇక్కడ ఉన్న వారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము.
Sir, madam assistant general manager Madhavi Reddy sir, year general physician Rajendra Prasad.
అమ్మా good morning. నమస్కారం సార్. క్యాజువాలిటీ అంటే సాధారణంగా అత్యవసర చికిత్సకు సంబంధించింది అంటారు కదా. మా వ్యూయర్స్ కానీ సామాన్య ప్రయాణి కానీ క్యాజువల్ అంటే సంపూర్ణమైన అవగాహన లేదు. అసలు క్యాజువాలిటీ అంటే ఏంటిది, కొద్దిగా వివరాలు తెలియజేయండి ప్లీజ్
క్యాజువాలిటీ అంటే మనకు హాస్పిటల్కు హార్ట్ లాంటిదండి.
సార్.
మనకు ఏ పేషెంట్ అయినా ముందుగా క్యాజువాలిటీకే ఎంటర్ అవుతుంది. క్యాజువాలిటీలో దాని సివియారిటీ బట్టి మనం ఇక్కడ స్టెబిలైజ్ చేసుకొని దాని తర్వాత స్టెప్ ఏంటి అనేది మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం అన్నమాట.
అచ్చా
వెదర్ అడ్మిషనా లేకుంటే మందులు రాసి పంపించవచ్చా అనేది మనం చెప్తాం.
అచ్చా. అంటే ప్రాథమికంగా ఒక నిర్ధారణకు
ప్రాథమిక ప్రాథమిక నిర్ధారణ లాగా.
చేయొచ్చు అను. ఎందుకంటే చాలా మంది సార్ ఏమనంటే క్యాజువాలిటీ అంటారు. క్యాజువాలిటీ అంటే వాస్తవంగా కొంతవరకు కొంతమందికి తెలుసు. ఆ వివరణ తెలుసుకుందామని ప్రత్యేకంగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది.
అంటే ఇమీడియట్ గా రెస్పాండ్ అవ్వడం సార్.
అచ్చా,
క్యాజువాలిటీ అంటే చాలా ఇమీడియట్ రెస్పాన్స్ ఉండాలి సార్. అందుకనే ఏదైనా ఎమర్జెన్సీ పేషెంట్ వస్తే ఫస్ట్ ఇక్కడ చికిత్స చేసిన తర్వాతే దాన్ని నెక్స్ట్ మేము ఐసీయూకా, వార్డుకా, రూమ్కా అనేది నెక్స్ట్ దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం అనమాట.
ఓకే అమ్మా, thank you.
దాన్ని thank you
చక్కటి information ఇచ్చారు. Thank you very much. Thank you sir.
Thank you thank you అండి.
thank you sir.
సుప్రజ హాస్పిటల్ విభాగంలో ఇప్పుడు మేము అతి ఆధునికమైన పరికరాలను యూజ్ చేస్తాము. సో అందులో ఒకటి సిటీ స్కాన్. సార్ రండి చూపిస్తాను. ఈయన సిటీ టెక్నీషియన్, ఈయన పేరు కార్తీక్ సార్. ఒకసారి కార్తీక్ గారిని ఒకసారి అడిగి మీరు తెలుసుకోండి సిటీ స్కాన్ గురించి.
Hello Karthik, how are you?
Fine.
ఈ సిటీ స్కాన్ ద్వారా ఏమేమి చేస్తుంటారు బాబు?
C T brain, C T chest, C T neck, C T abdomen, C T pelvis, lower limb, upper limb.
ఏ ఒక్క ముక్క నాకు అర్థం కాలే, తెలుగులో కొంత అర్థమయ్యేటట్టు తెలుసు. మామూలుగా తలను తీస్తారా?
తీస్తాం, పొట్ట తీస్తాం.
పొట్టాను గట్ల అట్లయితే సామాన్య ప్రజానికానికి అర్థమవుతుంది.
సిటీ స్కాన్ అంటే మానవ విభాగం, మానవ శరీర విభాగంలో ప్రతి ఒక్క అవయవం నుంచి తీసే స్కాన్ని మనం సిటీ స్కాన్ అంటాం. ఆ సిటీ స్కాన్ ద్వారా మన లోపల ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా అనేది మనకి వెల్లడిస్తారు.
కూలంకుషంగా తెలుస్తారు.
అవును సార్.
చాలా అద్భుతమైన రీతిలో ఈ ఛాంబరే కొద్దిగా వెరైటీగా డిఫరెంట్గా ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది కన్సల్ట్ రూమ్ సార్.
అచ్చా
ఇప్పుడు సిటీ టెక్నీషియన్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, అక్కడి నుంచి మాత్రమే ఈ సిటీ స్కాన్ చూస్తారు.
అచ్చా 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 ఓకే. Thank you Durga Prasad గారు, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Welcome sir.
Thank you Karthik.
Thank you.
అమ్మ మీ పేరేంటి?
లక్ష్మి సార్.
లక్ష్మి. అమ్మ మీరేం చేస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ అటెండర్స్ కంట్రోల్ చేయడానికి ఉన్నాం సార్. అట్లనే కౌన్సిలింగ్ అయినప్పుడు ఒక్కొక్కరు ఇద్దరిని పంపిస్తాం సార్. పేషెంట్లు అటెండర్స్ మాది పేషెంట్ పేరు రాసుకుంటాం సార్, నెంబర్ రాసుకుంటాం.
ఓకే అమ్మా,
సార్ నేను ఇప్పుడు క్రిటికల్ కేర్ అండ్ ఐసీయూ యూనిట్ని మీకు చూపిస్తున్నాను. అండ్ ఓటీ కాంప్లెక్స్ కూడా ఎక్కడనే ఉంది, దాన్ని కూడా మీకు ఆ విజువల్స్ అన్ని చూపిస్తాను.
ఓకే
సుప్రజ హాస్పిటల్ విభాగంలో క్యాథ్లాబ్ని మీకు చూపిస్తున్నాం. క్యాథ్లాబ్ అంటే ప్రపంచంలోనే ఉన్న నూతన టెక్నీషియన్లో ఉపయోగించి మా క్యాథ్లాబ్ అనేది డిజైన్ చేయబడింది. ఒకసారి క్యాథ్లాబ్ని కూడా చూపిస్తాం రండి.
చూద్దామండి.
ఓకే సార్, ఇది మా క్యాథ్లాబ్ సార్. మనం లోపల ఉన్నప్పుడు క్యాథ్లాబ్ లోపల ఈ విభాగాన్ని మీకు చూపిస్తున్నాం. దీని మన క్యాథ్లాబ్ ఇన్ఛార్జ్ సార్ ఈయన.
Hello sir.
Hello sir, how are you?
Fine sir, what about you sir? Sir
దీంట్లో ఏ ఏ పరీక్షలు చేస్తారు సార్ సాధారణంగా మీరు?
angiogram sir, renal angiogram కానీ కొరోనరీ యాంజియోగ్రామ్ కానీ, యాంజియోగ్రామ్స్ ఉన్న ప్రతి ఒక్కటి మనం చేస్తాం అనమాట.
అచ్చా, యాంజియోప్లాస్టీ కూడా చేస్తారు.
చేస్తాం సార్, డెఫినెట్గా అది కూడా చేస్తాం.
మీ స్క్రీన్ దేనికి ఉపయోగపడుతుంది?
ఇది వచ్చేసి మిషన్ అండి. ఇక్కడ నుంచి మనకి వేవ్స్ ఏదైతే రేడియేషన్ ఏదైతే వస్తుందో పేషెంట్ నుంచి కిందకి పాస్ అయ్యి అది ఆ స్క్రీన్లో కనబడుతుంది అంట.
ఓకే, అచ్చా అచ్చా అచ్చా
మేము ఇక్కడ నుంచి పేషెంట్కి అనేది ఒక వైర్ లోపల పంపించేసుకొని ఆ యాంజియోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ
అచ్చా, అంటే రక్తనాళాలు ఎక్కడ డిస్టర్బ్ అయింది ఏంటి అనేది
ఎక్కడ ఎక్కడ బ్లాకేజ్ ఉందో, ఎక్కడ క్లియర్ I mean cyst ఉందో కనుక్కోవడానికి చేస్తామన్నమాట. ఇది
అంటే దీంట్లో క్లియర్గా మనకు కనబడుతుంటుంది.
కనబడుతుందండి ఇందులో.
అచ్చా అచ్చా.
అండ్
దీన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకుంటారు డాక్టర్ గారు.
అవునండి
హలో సార్, మరి ఇక్కడ ఈ స్క్రీన్ మీద కనిపించేవి ఏంటంటే రెండు రకాలు కనబడుతున్నాయి.
సార్, ఇది ఇది వచ్చేసి స్టంట్ వేయక ముందుకు అనమాట.
అచ్చా అచ్చా.
టోటల్ ఇక్కడ బ్లాక్ ఉందన్నమాట, చూపిస్తాను.
ఏది బ్లాక్ ఒకసారి పెన్ను చూపెట్టండి.
ఇక్కడ ఉంది కదా సార్, ఇక్కడ ఇంకో ఇంకోటి రావాలన్నమాట,
అచ్చా అచ్చా అచ్చా. అంటే మొత్తాన్ని కనిపించట్లేదు అది, అంటే బ్లాక్ అయినట్టు అది.
కనిపించట్లేదు సార్ మీకు, బ్లాక్ అయిపోయింది. అండ్ యాజ్ యూజువల్ మీరు ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ వచ్చేసింది.
అచ్చా అచ్చా అచ్చా. ఎక్కడండి అది?
రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అసలు ఆ వెజిల్ లేదనమాట, మొత్తం క్లోజ్ అయిపోయింది.
అచ్చా అచ్చా అచ్చా.
ఇక్కడ ఇది టోటల్ క్లోజ్ అయిపోయింది, ఇదంతా క్లోజ్ అయిపోయింది, ఇక్కడ మీకు లేదు.
ఆహాహా. అచ్చా అచ్చా అచ్చా.
అండ్ ఇక్కడ చూడండి, ఈ నుంచి ఇదంతా ఓపెన్ అయింది అనమాట. ఇది బిఫోర్ స్టంటింగ్ అండ్ ఇది ఆఫ్టర్ స్టంటింగ్.
అచ్చా. అంటే ఇప్పుడు ఇది చూసినాక దీన్ని గమనించి అప్పుడు స్టంట్ వేస్తారా?
అవును సార్, ఫస్ట్ ఇది చూస్తామన్నమాట. చూసిన తర్వాత ఎంతవరకు బ్లాకేజ్ ఉందో కనుక్కొని ఆఫ్టర్ that A stunt వేయాలనేది డిసైడ్ అయ్యి ఆన్ టేబుల్ మీద అప్పుడు వేస్తామన్నమాట. వేసిన తర్వాత ఇది ఇలా.
అచ్చా అచ్చా. అంటే ఇట్లా ఆటోమేటిక్గా ఇప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అవుతున్నట్టు అక్కడ.
అవును సార్, ఇది బ్లాక్ అంతా బ్లడ్ సర్కిల్ అవుతున్నట్టు. ఇది ఇది ఏదైతుందో ఇక బ్లడ్ సర్క్యులేషన్ అయిపోయింది అనమాట.
అచ్చా అచ్చా. ఆహా.
ఇగో ఇవంతా బ్లడ్ సర్కిల్ అవుతున్నాయి, బట్ ఇక్కడ ఇంకో వెయిన్ రావాల్సింది అది రాలే రాలేదు అనమాట, ఇంకోటి రావాల్సింది అది రాలేదు. అది ఆఫ్టర్ స్టంటింగ్ ఇంకో ఇక్కడ వచ్చేసింది ఇలా.
ఇప్పుడు ఇక్కడ స్టంట్ ఎక్కడ వేసినట్టు మీరు కనబడుతుందా?
అది ఇందులో కనబడండి, ఇది స్క్రీన్లో కనబడుతుంది చూడండి. ఇగోండి, ఇది బెలూన్, ఇది స్టంటింగ్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా అచ్చా. యా యా యా. అంటే అది వేయటం వల్ల ఇప్పుడు అక్కడ బ్లాక్ అయిన దగ్గర అది ఓపెన్ చేస్తుంది అన్నట్టు, అంతే కదా?
అవునండి, ఇది ఉంది కదా, ఇది బెలూన్ అనమాట. బెలూన్ విత్ స్టంట్ ఉంటుంది. ఈ స్టంట్ ఏంటంటే బెలూన్ లోపలికి, I mean balloon లోకి మనం ఎయిర్ పంపిస్తే స్టంట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ వెజిల్ అనేది ఓపెన్ అయిపోతుంది.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా అచ్చా.
వెజిల్ ఓపెన్ అయిపోయింది అనుకోండి, ఇంకా ముందుకు ఇలా ఉన్న వెజిల్ మనం ఫైనల్ చూస్తే చూసుకుంటే ఇలా వచ్చేస్తుంది.
Free circulation. అచ్చా, వెరీ వెరీ గుడ్ అండి, చాలా చక్కగా విశ్లేషణ చెప్పారు. అంటే సామాన్యులకు కూడా స్టంట్ అంటే ఏంటిది, ఎట్లా చేస్తారు అనేది కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉండే. ఇప్పుడు మీరు లైవ్లో చూస్తున్నారు కాబట్టి డియర్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్టంటింగ్ అంటే గుండె రక్తనాళాలు మూసుకుపోతే మరి ఎటువంటి చికిత్స అందిస్తారు అనేది supraja Hospital ప్రత్యేకతగా మనం గమనించవచ్చు. ఎనీహౌ thank you అండి, thank you very much.
Thank you sir.
Supraja hospital విభాగంలో మీకు ఇప్పుడు ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మీకు చూపించబోతున్నాను సార్, ఒకసారి వెళ్ళి చూద్దాం.
షూర్, తప్పకుండా అండి. ఇది పోస్ట్ ఆపరేటెడ్ అండి.
అవును,
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము సుప్రజ హాస్పిటల్కి సంబంధించిన ఆపరేషన్ థియేటర్ ఎంట్రన్స్లో ఉన్నాము. ఇప్పుడు ఒక ఆపరేషన్కి వీళ్ళు సిద్ధపడుతున్నట్టు తెలిసింది కాబట్టి మనకు లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. చాలా విశాలమైన ప్రాంతంలో ఇక్కడ సెంట్రల్ ఏసీ ప్లస్ హైజెనిక్గా కూడా ఉన్నట్టు కనబడుతుంది.
కేసు వచ్చింది ఆయన చెప్పేసి.
సార్, ఇది సుప్రజ హాస్పిటల్లో మీకు ఐసీయూ చూపిస్తుంది సార్. ఐసీయూలో కూడా మా దగ్గర నాలుగు రకాల ఐసీయూలు ఉన్నాయి.
ఓకే
అందులో ఈ ఐసీయూ వచ్చి ఎస్ఐసియు సార్. ఎస్ఐసియు అంటే surgical intensive care I C U. Okay sir, లోపల చూద్దాం.
ఫ్రెండ్స్, మనం ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉన్నాము. అంటే సర్జికల్కి సంబంధించింది. చాలా విశాలంగా ఇక్కడ మనకు ఈ యూనిట్ కనబడుతుంది. పేషెంట్లు అంటే సర్జరీ అయిన పేషెంట్స్ దాదాపు ఇక్కడ ఉంచుతారు కొంత సమయం పాటు. చూడండి, సర్వీస్ జయహో నర్సింగ్ నర్సింగ్ సర్వీసెస్. పాపం ఈయనకు సర్వీస్ అయింది, తినలేని పరిస్థితుల్లో కూడా మరి ఈ సేవలు మనం అద్భుతంగా మనం చెప్పుకోవచ్చు.
ఓకేనా సార్?
చాలా విశాలంగా ఉంది ఇక్కడ. ఇక్కడ చూస్తుర్రా పేషెంట్స్కి ఎటువంటి సేవలు అందిస్తుర్రా?
ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్న ventilators, x-ray machine sir.
అచ్చా అచ్చా
Patient ఐసీయూలో ఉన్న పేషెంట్ కింద షిఫ్ట్ చేయడానికి ఉండదు సార్. డైరెక్ట్ బెడ్ సైడ్ మాత్రమే ఎక్స్రే తీస్తారు.
అచ్చా అచ్చా ఆహా.
సో ప్రతి ఒక్క పేషెంట్.
అంటే ఫ్లోటింగ్ ఎక్స్రేనా?
అవును సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఇవేంటి మరి, ఇవి చూసాం కదా.
ఇవన్నీ వెంటిలేటర్స్ సార్.
అచ్చా, ఓకే.
మన పేషెంట్స్కి ఎవరికైతే వెంటిలేటర్లో దాన్ని వెంటిలేటర్ అవసరం ఉంటుందో వాళ్ళకి మాత్రమే వెంటిలేటర్స్ అనేవి యూజ్ చేసి దాని మీద మెయింటైన్ చేస్తారు పేషెంట్ అనేది.
అవసరం ఉంటుందో. అచ్చా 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 అచ్చా. వావ్. ఫ్రెండ్స్, సుప్రజ హాస్పిటల్లో ఉన్న ఐసీయూలో ఉన్నాము. ఇప్పుడు మనం ఒక పేషెంట్ దగ్గర ఉన్నారు. హలో, మీ పేరేంటండి?
సాయి సాయి కిరణ్.
సాయి కిరణ్. ఇప్పుడు మీరు ఏ సమస్యతో వచ్చారు ఇక్కడికి?
చెస్ట్లో పెయిన్ వచ్చింది.
చెస్ట్లో పెయిన్ వచ్చింది. ఓకే, మరి చికిత్స ఏమందించారు డాక్టర్లు?
చేశారు, బాగానే ట్రీట్మెంట్ బాగుంది.
ఎన్ని రోజులు అయింది మీకు చికిత్స జరిగి?
త్రీ త్రీ డేస్ అవుతుంది.
అయిందా? అంటే మీరు హ్యాపీగా ఉన్నారా? అంటే వచ్చినప్పటి బాధ ఇప్పుడు ఏం లేదుగా?
ఓకే, మంచి ఏం లేదు, ట్రీట్మెంట్ బాగుంది.
ఇక్కడి నర్సులు స్టాఫ్లు మిమ్మల్ని మంచిగా చూసుకుంటున్నారా?
చూసుకో,
ఏమైనా విసుకుంటున్నారా?
ఏం లేదు, చూసుకో.
మంచిగా చూసుకుంటున్నారా? ఓకే, తొందరగా రికవర్ అయ్యి ఇంటికి పోవాలని మా కోరిక. ఓకేనా? ఓకే
supraja Hospital విభాగంలో ఇది పీడియాట్రిక్ ఐసీకి సంబంధించింది సార్. పీడియాట్రిక్ ఐసీలోనే రెండు రకాల ఐసీలు ఉన్నాయి. అవి ఏంటన్నది మీకు లోపలికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, పిల్లల విభాగానికి సంబంధించిన వింగులో ఉన్నాము. వాస్తవంగా పిల్లలకు అనుకూలంగా పిల్లల మనసు దోచే విధంగా కూడా ఇక్కడ వీళ్ళు ఏర్పాట్లు చేసినట్టు తెలిసింది supraja Hospital వాళ్ళు.
వావ్, పిల్లలు ఇక్కడికి వస్తే ఈ బొమ్మలు చూసే వాళ్ళు సంతోషంతో గంతులు వేసే పరిస్థితి ఇక్కడ కనబడుతుంది.
ఇది చిన్నపిల్లల విభాగంలో ఇది పీడియాట్రిక్ ఐసీయూ అని ఇది. దీన్ని మీకు చూపిస్తాను సార్ లోపలికి.
ఓకే ఓకే ఓకే. వావ్, చిన్న పిల్లలకంటే చిన్న పిల్లలకు ఐసీ లాగానే ఉన్నది, బెడ్ షీట్లతో సహా చాలా ఆ పిల్లల మనసు దోచే విధంగా పిల్లలు ఆడుకునే రీతిగా చాలా చక్కగా ఉంది చిల్డ్రన్స్కి సంబంధించిన ఐసీయూ. ఈ గోడలకు చూసిన మరి ఆ కామిక్ బొమ్మలు అవి చూస్తుంటే వావ్, పెద్దవాళ్ళు కూడా వచ్చి మరి ఇక్కడే ఉండాలి అనే అనుభూతి కలుగుతుంది ఫ్రెండ్స్. మరి ఎంత చక్కగా దీన్ని డిజైన్ చేశారు. వావ్.
ఈ ఐసీకి సంబంధించిన ఇక్కడ మన డాక్టర్ గారు ఉన్నారు, ఒకసారి ఆవిడని అడిగి మనం తెలుసుకుందాం.
ఓకే అండి. అమ్మా good morning.
Good morning, myself doctor Priya.
అమ్మ మీ పేరేమి? అమ్మ ఇక్కడ ఈ బాక్సెస్ ఏమో మేము చిల్డ్రన్స్ వార్డ్ అని వచ్చాము, చిల్డ్రన్స్ ఐసీయూ చూసాము. మరి ఇక్కడికి వచ్చేసరికి ఏమో బాక్సెస్ ఇవన్నీ అమ్మా వార్మర్సా?
ఇవి వార్మర్స్ అంటారు వీటిని, వార్మర్స్. ఇప్పుడు డెలివరీ అయిపోయిన తర్వాత చిన్నపిల్లలు పుడతారు కదా, డైరెక్ట్ వెంటనే వార్మర్ లో పెడతాం.
అచ్చా,
లోపల ఉన్న బాడీ టెంపరేచర్ డిఫరెంట్ ఉంటుంది మదర్ వూంబ్ లో.
ఓకే,
దీంట్లో పెడితే ఇది హీట్ అవుతుంది, ఇక్కడ వార్మర్ ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా, ఆహా,
ఆ టెంపరేచర్ కి సెట్ అయ్యేటట్టు మన ఎన్విరాన్మెంట్ కి పెడతాం బేబీస్ ని.
అచ్చా. ఇది ఇంక్యుబేటర్ అంటారా అంటే ఇదేనా?
ఇంక్యుబేటర్ వేరే సపరేట్ ఉంటాయి.
అచ్చా అచ్చా అచ్చా. ఇది అంటే గర్భంలో ఉండే వాతావరణం ఆ ఉష్ణోగ్రత ఇక్కడ క్రియేట్ చేస్తారా?
యా,
అచ్చా అచ్చా అచ్చా. దీన్ని ఏమంటారమ్మా?
వార్మర్.
వార్మర్. అచ్చా,
బేబీని ఇమీడియట్ గా వార్మర్ లో పెట్టేసి వాటి టెంపరేచర్ సెట్ అవుతుంది. తర్వాత వాటి బేబీస్ ని స్టిమ్యులేట్ చేసేసి విటమిన్ కే ఏవైతే ఇస్తామో ఇమీడియట్ గా ఇచ్చేస్తాము.
అచ్చా అచ్చా.
తర్వాత ట్యూబ్ వేసేసి సక్షన్ చేస్తాము బేబీకి. స్టిమ్యులేషన్, బేబీ క్రై లేకుంటే స్టిమ్యులేట్ చేస్తాము. వార్మర్ లో ప్రొసీజర్ అదంతా జరుగుతుంది.
ఓకే. ఇది మరి ఈ బాక్సెస్ ఏంటి అమ్మా ఇవి?
అవి కూడా వార్మర్సే, సేమ్ అన్ని, ఇవన్నీ వార్మర్సే.
వార్మర్సేనా?
బేబీ పుట్టిన తర్వాత వాళ్ళ కొందరు ప్రీమెచ్యూర్ బేబీస్ పుడతారు కదా, ప్రీమెచ్యూర్ బేబీస్ కి అప్పుడే లంగ్ అనేది టోటల్ గా డెవలప్ అవ్వదు, మెచ్యూర్ అయి ఉండదు.
అవునవును,
సో వాళ్ళకి జాయింటీస్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, హైపర్ బిలిరుబినియా.
అవును అవునవునవును.
అప్పుడు మనము బేబీస్ కి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత లేకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత బిలిరుబిన్ లెవెల్స్ అనేవి చెక్ చేస్తాం. బిలిరుబిన్ లెవెల్స్ ని బట్టేసి if they are normal we can discharge the babies.
అచ్చా అచ్చా అచ్చా.
If they are not normal, their lungs are not matured నా, అప్పుడు మేము ఫోటోథెరపీలో పెడతాం.
yeah. అచ్చా అచ్చా అచ్చా.
ఇది ఫోటోథెరపీ లైట్ ఒకటి సింగిల్ సర్ఫేస్ ఉంటుంది, లెవెల్స్ ని బట్టేసి
అంటే లెవెల్ అంటే అర్థం కాలేదు, ఎటువంటి?
రేంజ్ ఉంటది.
Bilirubin levels range లెస్ దెన్ ట్వెల్వ్ ఉందనుకోండి అది నార్మల్.
ఆ, అచ్చా, జాండీస్ సంబంధించి. యా,
గ్రేటర్ దెన్ ట్వెల్వ్ ఉందనుకోండి, ట్వెల్వ్ టు ఫోర్టీన్ అట్లుంటే ఒక్క లైటే పెడతాం బేబీస్ కి, దాన్ని సింగిల్ సర్ఫేస్ ఫోటోథెరపీ అంటాం.
ఓకే.
గ్రేటర్ దెన్ ఫోర్టీన్ ఉంది, ఫోర్టీన్ టు ఎయిటీన్ మధ్యలో ఉందంటే అప్పుడు టూ లైట్స్ పెడతాం, దాన్ని డబుల్ సర్ఫేస్ ఫోటోథెరపీ అంటాం.
అచ్చా, ఓకే.
గ్రేటర్ దెన్ ఎయిటీన్ ఉంది, ట్వంటీ అబోవ్ ఉంది అంటే అప్పుడు త్రీ లైట్స్ పెడతాం, ట్రిపుల్ సర్ఫేస్ ఫోటోథెరపీ.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీరు చెప్పిన విధానాన్ని బట్టి వాళ్ళ కొద్దిగా సంపూర్ణమైన అవగాహన వచ్చి ఉంటుంది.
జాయిండీస్ లో మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి బేబీస్ ని బట్టి, పాథలాజికల్ జాయిండీస్ అనేది, ఫిజియోలాజికల్ జాయిండీస్ అనేది, అట్లా రెండు.
అంటే ఈ రెండింటికి తేడా ఏంటమ్మా?
పాథలాజికల్ అంటే లంగ్ లివర్ లివర్ ఏదైతే ఉంటుందో అది టోటల్ గా మెచ్యూర్ అవ్వకపోవడం.
అచ్చా అచ్చా అచ్చా
ఫిజియోలాజికల్ అది ప్రాపర్ గా ఫంక్షన్ అవ్వకపోవడం.
అచ్చా అచ్చా అచ్చా, వెరీ గుడ్. అంటే రెండు రకాలు కూడా ఉంటుంది. ఎనీవమ్మా, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. Thank you very much. Thank you.
Thank
Supraja హాస్పిటల్లో మాకున్న పేషెంట్ రూమ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది చూపిస్తాం. ఇందులో టైప్స్ ఉన్నాయి సార్.
Okay okay,
single rooms ఉన్నాయి, డబుల్ sharing ఉంది అండ్ జనరల్ వార్డ్.
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
సింగిల్ రూమ్ చూపిస్తున్నాం సార్.
ఓకే, వావ్, సింగిల్ రూమ్లో ఇంక్లూడింగ్ టీవీతో పాటు చాలా విశాలంగా సెంట్రల్ ఏసీతో ఉన్నట్టు కనబడుతుంది ఇక్కడ. అంటే అటెండెన్స్ సోఫా, అలాగే అటెండెంట్ రెస్ట్ తీసుకోవడానికి ఫ్రిడ్జ్ కూడా ఉందా? ఫ్రిడ్జ్ అమ్మా? ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఇక్కడ కొంచెం ఇన్ఫెక్షన్ అయిందని వచ్చింది సార్.
ఏమి ఇన్ఫెక్షన్ ఇది?
లివర్ దగ్గర.
అచ్చా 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 అచ్చా. చికిత్స ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
ఇప్పుడు ఇవాళకి మూడు రోజులు అయిపోయింది.
అచ్చా, ఎలా ఉంది వచ్చినప్పటికి ఇప్పటికి?
ఇట్లా తగ్గింది.
డాక్టర్లు ఎలా చూసుకుంటున్నారు?
మంచిగా చూసుకుంటారు హాస్పిటల్లో, మంచిగా
నర్సులు ఏమైనా విసుకోవటం ఏమైనా ఉందా?
కూడా ఏం లేదు సార్. ఏం
మంచిగా చూసుకుంటున్నారా? ఇప్పుడు వీళ్ళంతా మీ పేరెంట్సా?
ఇప్పుడే వచ్చారు.
సరే, వారితో కూడా మాట్లాడతాము. అమ్మ, మీ పేరేమి?
శిరీష.
శిరీష. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మా మామయ్యని చూడడానికి వచ్చాను.
ఏమైంది మామయ్య?
లివర్ ఇన్ఫెక్షన్ అని కొంచెం వచ్చింది, అందుకే వచ్చిన చూడ్డానికి వచ్చాను.
అచ్చా అచ్చా అచ్చా. ఆహాహా. అంటే ఇప్పుడు వచ్చాక వచ్చినప్పటికి ఇప్పటికి ఏమన్నా మార్పు కనిపించిందా?
కొంచెం బెటర్గా ఉంది.
మరి డాక్టర్లు ఏమన్నారు?
ఫస్ట్
తగ్గిపోద్ది అన్నారా?
తగ్గిపోద్ది అన్నారు.
మీరు ఇక్కడికే ఎందుకు వచ్చారు? సుప్రజ హాస్పిటల్కే రావాలని ఎందుకు అనిపించింది?
అంటే ఇక్కడ ట్రీట్మెంట్ కరెక్ట్ టైంకి, కొంచెం మెయింటెనెన్స్ ఇట్లా, రూమ్స్ ఇట్లా నీట్గా ఉంటాయి, బెటర్గా ఉంటుందని వచ్చాను.
అచ్చా, ఓకే, వెరీ గుడ్ వెరీ గుడ్ అమ్మ. అమ్మ, మీ పేరేంటి?
కళావతి.
ఎందుకు వచ్చారు ఇక్కడ?
కొంచెం గర్భసంచి ప్రాబ్లం ఉన్నదని అంటే జాయిన్ అయ్యాము హాస్పిటల్లో.
అచ్చా, మరి ఆపరేషన్ అయిందా?
ఆపరేషన్ అయింది ఇవాళ త్రీ డేస్ ఫోర్ డేస్ బాగానే ఉంది మంచిగా.
అచ్చా, అంటే ఇక్కడ స్టాఫ్ ఎలా చూసుకున్నారు మిమ్మల్ని?
అందరూ చాలా బాగా చూసుకున్నారు, ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేదు. అందరు బాగా చూసుకున్నారు. డాక్టర్లు, ఆయాలు, వార్డ్ బాయ్లు, నర్సులు అందరు కూడా మంచిగా చూసుకున్నారు.
అచ్చా,
సమయానికి పిలవగానే వచ్చారు. ఏది అవసరమైన సిస్టర్ అనగానే వచ్చి ఏంటమ్మా అని అడిగారు.
అచ్చా.
అడిగి మంచిగా మంచి సేవలు అందించారు. చాలా బాగుంది.
అంటే ఇప్పుడు వేరే ఎవరైనా సుప్రజ హాస్పిటల్కు రావచ్చు, సేవల నిమిత్తం ఎటువంటి లోపాలు లేవు అనొచ్చు.
తప్పకుండా రావచ్చు, ఎటువంటి సందేహం లేదు. సుప్రజ హాస్పిటల్ చాలా గుడ్, మంచిగా ఉంది.
అచ్చా, మీకు సర్జరీ ఏ డాక్టర్ గారు చేశారు?
దాసారపు శ్రీనివాసరావు, అంటే ఇక్కడ గట్కేసరి శ్రీనివాసరావు డాక్టర్ అని అంటారు. ఆయన చేశారు, చాలా బాగా చేశారు. ఒక అమ్మలాగా చూసుకున్నారు నన్ను.
అచ్చా,
అమ్మ భయపడకు, నీకేం కాదు, ఈజీగా అయిపోతుంది ఆపరేషన్ నీకు అని చెప్పి నాకు వెన్ను తట్టి ధైర్యం చెప్పి నాకు ఆపరేషన్ చేశారు.
అచ్చా,
మంచి డాక్టర్, ఆయనకి చేతులు ఎత్తి దండం పెట్టాలి.
ఓకే ఓకే అండి, thank you. చాలా మంచి విషయాలు చెప్పారు.
ఇప్పటి వరకు చూశారు కదా మీరు rooms, general wards, double chair, single rooms. So దానికి సంబంధించి ఇక్కడ నర్సింగ్ స్టేషన్ అండ్ ఇరవై నాలుగు గంటలు ఇక్కడ మీకు డాక్టర్ అందుబాటులో ఉంటారు.
అచ్చా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉంటారా ఖచ్చితంగా డ్యూటీ డాక్టర్?
ఖచ్చితంగా ఒక duty doctor twenty four hours ఇక్కడనే ఉంటారు. ఇది హాస్పిటల్లో జనరల్ వార్డ్ అండి. ఒకసారి లోపలికి రండి. ఇది నర్సింగ్ స్టేషన్.
ఓకే,
జనరల్ వార్డులో ఉన్న పేషెంట్స్ అందరినీ కూడా వీళ్ళే దగ్గర నుండి చూస్తారు.
అచ్చా, ఓకే
పేషెంట్స్ లేడీస్ ఉన్నారు. ఇది సుప్రజ హాస్పిటల్ ప్యాథాలజీ ల్యాబ్ అండి. సార్ ల్యాబ్ ఎలా ఉంటుంది, ఏంటి మా ప్రాసెస్ ఎలా జరుగుతుంది అని మీకు ప్రొసీజర్ అంతా క్లియర్గా చూపిస్తాం.
ఓకే.
ఇది చూడండి సార్, చూసారు కదా, ఇది ఇప్పుడు స్టెరిలైజ్ అయ్యి వస్తుంది ఆటోక్లేవ్ లో.
ఓకే. అంటే మరి దీని పరిస్థితి చూస్తే ఇది వాషింగ్ మిషన్ లాగానే ఉంది కానీ.
కాదు కాదు సార్, ఇది వాష్ అయ్యి వచ్చిన వాటిని స్టెరిలైజ్ చేయడానికి ఈ మెషిన్ యూజ్ చేస్తారు.
అచ్చా, ఓకే ఓకే.
ఇది వచ్చేసి స్టెరిలైజ్ సార్.
అచ్చా అచ్చా.
ఇది కూడా మొత్తం ప్రతి ఒక్క లెనిన్ కూడా అండ్ ఇన్స్ట్రుమెంట్ని కూడా కూడా స్టెరిలైజ్ అనేది చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది ఈటీఓ ప్యాకింగ్ సార్. ప్రతి ప్రతి ఒక్క ఇన్స్ట్రుమెంట్ కూడా ఆఫ్టర్ అది స్టెరిలైజ్ అయిన తర్వాత దాన్ని ప్యాక్ చేసి ఈటీఓ నుంచి ప్యాక్ చేసి అది ఓటీకి అనేది పంపించడం జరుగుతుంది.
అంటే ఏం ప్యాకింగ్ చేస్తారు? అచ్చా అచ్చా అచ్చా. అంటే మూడు స్టెప్లలో ఇది తిరుగుతుంది.
అవును సార్.
ఓకే.
ఇది సుప్రజ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి యొక్క పూర్తి వివరణ.